శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకిచ్చే సందేశం ఏమిటో తెలుసుకుందామండి. ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాము. దుర్గమ్మ ఈ వీడియోలో ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో ఏదో తెలియనటువంటి భయం నిన్ను ఆవరించిందని నేను అర్థం చేసుకోగలను. కాబట్టి క్షణం కూడా ఆలోచించకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ దుర్గమ్మ నుడిని ఒక్కసారి తాకమ్మా. నీ జీవితంలో నీకు ఏర్పడినటువంటి ఆ భయం అలాగే ఆందోళన అవన్నీ కూడా తీరిపోయి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి అంటున్నారండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. మన గురువారిపై వచ్చి పివై శ్రీనివాస్ గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9726876579. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి దాన్ని పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ప్రతి ఒక్క సమస్యకు కూడా ఈ గురువుగారి దగ్గర అయితే ఖచ్చితంగా పరిష్కారం కలదండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ చెప్పే సందేశం ఏమిటో తెలుసుకుందాము. దుర్గమ్మ ఈరోజు మనకిచ్చే సందేశం నిజంగా మన జీవితంలో అంటే ఇదివరకే మనం విన్నట్టుగా అనిపిస్తుందండి. ఎందుకంటే దుర్గమ్మ చెప్పే ప్రతి మాట కూడా మన కోసమే, మనల్ని ఉద్దేశించి చెప్పినట్టే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏ బిడ్డకైతే ఇది తెలియాలని సందేశం ఇచ్చారో ఆ బిడ్డకి ఈ సందేశం చేరేదాకా దుర్గమ్మ మనకి ఏదో ఒక సందేశాన్ని చెప్తూనే ఉంటారు. అలాంటి దుర్గమ్మ ఈరోజు మనకు నిజంగా ఈ సందేశం చెప్పారంటే ఏ బిడ్డ కోసం ఈ సందేశాన్ని పంపారో తెలుసుకుందాము. ఇప్పుడు దుర్గమ్మ సందేశం గురించి తెలుసుకుందాము. బిడ్డ, నీ మనసులో చాలా రకాల అలజడులు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎలా పారద్రోలాలో నీకు అర్థం కావటం లేదు. అలాగే ఈ భయాన్ని మనసులో ఉంచుకొని నీవు పదే పదే అడుగు ముందుకు వేయడానికి భయపడుతూ ఉంటున్నావు. ఇలాంటి పరిస్థితి చాలామంది ఎదుర్కొంటూ ఉండొచ్చు. వారందరికి కూడా ఈరోజు ఒక ఊరట కలిగేలాగా దుర్గమ్మ సందేశం ఇవ్వబోతున్నారు. దుర్గమ్మ చెప్పేటువంటి ఈ మాట వింటే మీలో మీకు తెలియనటువంటి ఒక ధైర్యం వస్తుంది. ఎందుకంటే దుర్గమ్మ మనకు ఎంత సాక్షాత్తు ఆమె నడవబోతున్నారండి. ఈ జగత్తు నడిపించినటువంటి ఆ దుర్గమ్మ మనతో నడవబోతున్నా అని చెప్పి చెప్తున్నారు. నా బిడ్డల వెంట నేను ఎప్పుడు కూడా నడుస్తాను. ఒక్కసారి నా నుడిని తాకు, నీలో ఉన్నటువంటి భయం అంతా కూడా తొలగిస్తాను. మరి మీరు ఎందుకోసం భయపడాలి చెప్పండి?
చూడు, ఆ భయం ఏదైతే ఉందో అది ఇక నీ దరిదాపుల్లో కూడా రాకుండా నేను మీకు అన్ని విధాలుగా కూడా సహాయం చేస్తాను. మనం చాలా సతమతం అవుతూ ఉంటాం కదండి, అంటే ఏమి తెలియనటువంటి విషయంలో కొంత భయపడుతూ ఉంటాం. కాబట్టి అటువంటి విషయాల్లో మనకు తెలియనటువంటి భయం మనల్ని ఆవరించినప్పుడు వీటన్నిటినీ కూడా ముగింపుగా దుర్గమ్మ మనకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు. ఆమె దిగి వస్తున్నారు. ఇప్పటి వరకు భయపడినటువంటి మీరు ఎంతో ధైర్యంగా ముందుకు నడవబోతున్నారు. అయితే అంత ధైర్యాన్ని మీకు ఏ విధంగా పొందబోతున్నారంటే సాక్షాత్తు నేనే ఏదో ఒక రూపంలో నీ ముందుకు రాబోతున్నాను. నీ ప్రతి అడుగులో కూడా నేను అడుగు వేయడానికి దుర్గమ్మగా నీ ముందుకు రాబోతున్నాను. సాక్షాత్తు ఆ దేవా దేవుణ్ణైన నేనే నీ వెంట నడవబోతున్నాను. మరి దుర్గమ్మ ఇలా ఎందుకు చెప్తున్నారు? ఒక సూచనగా ఈరోజు తన బిడ్డలకి ఈ సందేశాన్ని అందివ్వబోతున్నారు. ఈ విధంగా దుర్గమ్మ మనతో ఎలా నడుస్తారో, ఎలా మన మనసులో కొలువై ఉంటారో, ఎలా మన కోరిక నెరవేరుస్తారో మనం దుర్గమ్మ వారి సందేశాన్ని తప్పకుండా పూర్తిగా విని తీరాల్సిందేనండి. దుర్గమ్మ ఏం చెబుతున్నారో వినేందుకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు కదా. దుర్గమ్మ ఇలా అంటున్నారు, నీకు ఎవరూ లేరని బాధపడకమ్మా. అలా నువ్వు బాధపడుతున్నావైతే నువ్వు బాధపడుతున్నావే కదా, ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపిస్తుంది. ఇప్పుడైనా దుర్గమ్మ ఉందని చెప్పి నమ్ముతావా చూడు. నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి నేనే స్వయంగా నీ ముందుకు రాబోతున్నాను. నీవిక దేని గురించి కూడా భయపడిన అవసరం లేదు. అలాగే నేను ఉన్నానని చెప్పి నువ్వు నమ్మితే చాలు, మిగతాదంతా కూడా నేనే చూసుకుంటాను. నీకు ఆధారంగా నేనుండగా నువ్వు ఎందుకు దిగులు పడాలి చెప్పు? దిగులు పడవలసినటువంటి అవసరమే లేదు. నీకైన అన్నిటినీ కూడా నువ్వు కోరిన ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు, నీకెందుకమ్మా బాధ? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులైన నేను నీ దుర్గమ్మని చెప్తున్నాను విను. నేనుండగా నీకు దిగులు అవసరం లేదు. నా బిడ్డలో ఏ ఒక్కరు కూడా దిగులతో బాధతో కృంగిపోతుంటే నేను అస్సలు చూడలేను. నా బిడ్డలు నా ముందు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నువ్వు చూడకు, నిన్ను బాధ పెట్టే విషయం నేను చేయను. నేను ఉన్నానని ధైర్యంతో అడుగులు ముందుకు వేస్తే వారితో నేను ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటాను. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చుట్టుపక్కల నీ చిక్కులన్నీ కూడా తీర్చేస్తాను. బిడ్డ, అయితే నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది ఈ దుర్గమ్మ అని చెప్పి ఒక్కసారి నమ్మితే చాలు, అంతే. నీ తల్లి అయినటువంటి నాతో ప్రతీది కూడా నువ్వు చెప్పుకోవచ్చు. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఈ విషయాన్ని నీకు ఎన్నిసార్లు చెప్తూనే ఉన్నాను కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు మాత్రము ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటున్నావు. ఎందుకు నువ్వు నమ్మకాన్ని కోల్పోతూ ఉంటున్నావు చెప్పు? నా మీద నీకు నమ్మకం లేదా? ఈ తల్లిపైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావా? చూడమ్మా, అలా ఎప్పుడు కూడా చేయొద్దు. అందుకు కారణం ఏమిటో కూడా నేను నీకు చెప్పబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా విను, నేను చెప్పే మాటను విను. నీ తల్లి నీ కోసం చెప్పే ఈ మాట నువ్వు ఖచ్చితంగా వినాలని నీ తల్లి వేడుకుంటుందనుకో.
అలా ఎప్పుడు కూడా చేయవద్దు. అందుకు కారణం ఏమిటో కూడా నేను నీకు చెప్పబోతున్నాను, కాబట్టి శ్రద్ధగా వింతల్లి. దానికి కారణం ఏమిటంటే నువ్వు ఎదురు చూసినటువంటి ఆ యొక్క ఏ పని కూడా నీకు జరగడం లేదు, అంతేనా? నువ్వు ఎదుర్కొనేటువంటి సమస్యలకు పరిష్కారం కూడా నీకు దొరకడం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతూ వస్తున్నావు. అయితే నీ నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒమ్ము చేసుకోను. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించమ్మా. అప్పుడు అన్నీ కూడా నేనే సరిచూసుకుంటాను. అలా కాకుండా అన్నీ నీ పాటికి నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. సరిగ్గా జరగాల్సిన సమయంలో అన్నీ కూడా జరిగించే బాధ్యత నేను తీసుకుంటాను కదా. నువ్వు అనుకున్నటువంటి వెంటనే హఠాత్తుగా ఏది కూడా జరిగిపోదు కదా, దానికంటూ కొంత సమయం రావాలి. అయితే ఆ సమయం వచ్చేలోపే నువ్వు చాలా అంటే చాలా పెంకిగా ప్రవర్తిస్తున్నావు. చూడు, ఆ సమయానికి అన్నిటికి కూడా సరిచేసి నీకు ఏదో ఒక విధంగా నీ చేతికి నేను అన్ని విధాలుగా నువ్వు అడిగిందే అందిస్తాను, సరేనా? నీకోసం ఒక ఆనందకరమైనటువంటి వార్తను కూడా సిద్ధంగా ఉంచాను. ఆ వార్త ఎదురు చూస్తూ ఉంది. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది. తప్పకుండా చూడు. ఏ పనైనా నువ్వు మొదలు పెట్టేటప్పుడు ఒకే ఒక్కసారి నాతో చెప్పుకో. అలాగే నీలో ఉన్నటువంటి భయాన్ని నువ్వు తొలగించుకునే ధైర్యాన్ని ఇస్తాను. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను. చూడు, నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికి కూడా సమానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగినటువంటి ఫలితాన్ని నేను నీకు తప్పకుండా అందిస్తాను. అందరూ బాగుండాలని కోరుకున్నటువంటి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు బాగుంటున్నావు, నేను సంతోషంగా చూసుకునే బాధ్యత ఈ దుర్గమ్మది, నాది. కాబట్టి ఇక నువ్వు ఆలోచించవద్దు. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే ఈ దుర్గమ్మ నీ ఇష్టదైవం. నేనే ఇంతగా చెప్తున్నాను, తోడుగా ఉంటాను. స్వయంగా నా బిడ్డ కోసం దిగి వస్తున్నాను. ఇది నిజం, ముమ్మారు నిజం. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా నీలో ఉన్నటువంటి భయాన్ని పారద్రోలుతాను. నీ భవిష్యత్తులో నీకు కావాల్సినవన్నీ కూడా నీకు అందేలా చేస్తాను. నువ్వు ఎదిగేదాన్ని నిన్ను చూసి నేను చాలా ఆనందపడాలి. నువ్వు ఎలా ఉండాలి, అసలు నీ భవిష్యత్తు ఏంటనేది మాత్రం నువ్వు ఆలోచించు. ఇక ఇతరుల గురించి అస్సలంటే అస్సలు పట్టించుకోవద్దు. ముందుగా నువ్వు నిన్ను దెబ్బ కొట్టినా లేదంటే వారు నిన్ను ఏ కీడు తలపెట్టా అని చెప్పి చూసినా నీ చెడు కోరుకునే వారైనప్పటికీ నువ్వు మాత్రం వారి గురించి మంచిగా కోరుకో. వారితో ప్రేమగా ఉండు. ఎవరికి నీకు కీడు తలపెట్టినా, హాని చేసినా, లేదంటే ఇంకా నిన్నేదైనా కానీ నువ్వు నిన్నులా పడగొట్టా అని చెప్పి చూసినా అందరితో మంచిగానే ఉండు. దానివల్ల నీకు పోయేది ఏమీ ఉండదు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఈ రోజు కాదు ఏ రోజుకైనా కానీ అదే నీకు శ్రీరామరక్ష.
ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులున్నాయి అంతేనా? ఆ విషయం కూడా నాకు తెలుసు. అవి కూడా తొలగించడానికి ఈ దుర్గమ్మ శక్తులు అన్ని విధాలు కూడా నీకు సహాయం చేస్తాను. నీ జీవితం సిరి సంపదలతో నింపడానికే ఈ దుర్గమ్మ దిగి రాబోతుంది. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందివ్వబోతుంది. కాబట్టి ఆలోచించవద్దు. ఎవరైనా నువ్వు చేస్తే పని తప్పు అని చెప్తే ఒక్కసారి ఆలోచించుడు, అంతేకాని దాని గురించి మాత్రం నువ్వు నెగిటివ్గా ఆలోచించవద్దు. వారితో వివాదం వద్దు. నువ్వు ఎవరివో ఎలాంటి వారివో అలాగే నీ గురించి నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నిన్ను ఏదో ఒక విధంగా నువ్వు చేసే పనిలో అడ్డు తలపెట్టాలని చూస్తారు. అలా ఎవరైనా నీతో మాట్లాడని వారిని కోపగించుకోవద్దు. తలదించుకొని నీ దారి నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా కూడా ఈ దుర్గమ్మకు విడిచిపెట్టు. ఇక ఆ తర్వాత చెబుతాను విను, అంతా నేనే చూసుకుంటాను. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను నీకు దగ్గరున్నా అని చెప్పి నమ్ము. నా బిడ్డలకి ఎల్లప్పుడూ కూడా నేనే తోడుగా ఉంటాను. నేనే వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాను. సాక్షాత్తు నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు దిగులు పడాలి చెప్పు? నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అందుకే నీ కోసం నేను తరలి రాబోతున్నాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు, నీకు తారసపడతాను. ఒక నూతన వ్యక్తిగా నీకు పరిచయం అవ్వచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో నీకు తారసపడతాను. నీకు కావలసినటువంటి ధైర్యాన్ని అందిస్తాను. నీ దుర్గమ్మ మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదూ. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడద్దని చెప్పి హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావని చెప్పి నాకు ప్రమాణం చేయంటూ దుర్గమ్మ అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు దుర్గమ్మ తన బిడ్డల కోసం సాక్షాత్తు ఆమె దిగి రాబోతున్నారంట. ఇన్ని రోజులు కష్టాలు అనిపించినటువంటి బిడ్డలకి ధైర్యంగా సంతోషాన్ని ప్రసాదించడానికే దుర్గమ్మ ఈ సందేశాన్ని మనకు అందించారండి. వారి ఆర్థిక ఇబ్బందులు తొలగించి వారికి సిరి సంపదలు ప్రసాదించడానికి దుర్గమ్మ రాబోతున్నారు. నా నుడిని తాకు నీకు అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలన్నీ కూడా తొలగిపోయాయి అనుకుంటున్నాను. నీలో ధైర్యాన్ని నింపడానికి, మంచి భవిష్యత్తును ప్రసాదించడానికి నీ అడుగులో అడుగు వేస్తూ నీ వెంట నడవడానికి నేను రాబోతున్నాను. ఎంత గొప్ప అదృష్టవంతులండి. మరి తెలుసుగా అండి దుర్గమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.